కడప నగర శివార్లోని చెర్లోపల్లి ప్రాంతంలో మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేపడుతున్నట్లు సీపీఎం నగర కార్యదర్శి రామ్మోహన్ తెలిపారు. కడపలోని సీపీఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. చెర్లోపల్లి రహదారి, శ్మశానం, విద్యుత్, డ్రైనేజీ, త్రాగునీటి సమస్యలు పరిష్కరించాలని సీపీఎం డిమాండ్ చేస్తోంది. ఈ సమస్యల పరిష్కారం కోసం అన్ని శాఖల అధికారులకు వినతి పత్రాలు సమర్పించినప్పటికీ రెవెన్యూ, హౌసింగ్ కార్పొరేషన్ అధికారులు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటూ తమ బాధ్యత కాదని నిర్లక్ష్యం చేస్తున్నారని రామ్మోహన్ ఆరోపించారు. కాలనీ ఏర్పడి 17 సంవత్సరాలు అవుతున్నప్పటికీ ఇప్పటి వరకు కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించడంలో అధికారులు విఫలమయ్యారని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఈ సమస్యను పరిష్కరించే వరకు దశల వారీగా పోరాటాలు కొనసాగిస్తామని రామ్మోహన్ స్పష్టం చేశారు.
దగ్గర లేదు కాబట్టి మేము చేసేది ఏం లేదని చెప్పి తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చెర్లోపల్లిలో ఉన్నటువంటి ప్రజల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సీపీఎం పార్టీ దశల వారీగా పోరాటాలు చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఈ నెల 15వ తేదీ నుంచి 22వ తేదీ వరకు వివిధ రూపాల్లో నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించాం. ప్రధానంగా చెర్లోపల్లిలో ఉన్నటువంటి ప్రజలు కాలనీ ఏర్పడి 18 సంవత్సరాలైంది. 18 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుని లక్షలాది రూపాయలు అక్కడ ఖర్చు పెట్టి ఇంట్లో చేరడానికి ప్రయత్నం చేసే సందర్భంలో రహదారి సమస్య ముందుకొచ్చింది. తూర్పు వైపు ఉన్నటువంటి చెర్లోపల్లి లేఅవుట్లో ఉన్న ప్రజలు 500-600 మంది దాకా అక్కడ నివాసం ఉంటున్నారు. వీరందరికీ ప్రధాన దారి లేదు. దారి లేకపోవడం వల్ల వంకలో దిగి పైకి ఎక్కాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇది చాలా తీవ్రంగా ఇబ్బందికరంగా మారింది. వర్షం వస్తే ఆ వంక ఉమ్మడి నీళ్లు నిలిచిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆ సమస్యను పరిష్కరించడానికి ఒక కల్వర్టు, ఒక దారి ఏర్పాటు చేయాలని ఆ ప్రాంత ప్రజలు అనేకసార్లు విజ్ఞప్తి చేసినా స్పందించలేదు. అందుకోసం అఖిలపక్ష పార్టీలు, రాజకీయ పార్టీలతో, ప్రజా సంఘాలతో ఆ కాలనీలో 3-4 రోజుల్లో పర్యటన చేయాలని సీపీఎం పార్టీగా నిర్ణయించాం. ఆ పర్యటన అనంతరం ప్రజానీకంతో సమావేశాలు జరిపి ఈ నెల 22వ తేదీన కడప జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టాలని నిర్ణయించాం. కాబట్టి రెవెన్యూ యంత్రాంగం, జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకుని అక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులన్నింటినీ తక్షణమే పరిష్కారం చేయడానికి కృషి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇటీవల కాలంలో